రియల్గా చెప్తున్నా, పుస్తకాలను చదివే వాళ్ళు ఎంత తక్కువ అవుతున్నారంటే ఒక్కొక్కసారి పుస్తకాల పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఆ వెహికల్స్లలో పెట్టుకొని రోడ్డు మీద అమ్మే పరిస్థితి అయింది. జీవితంలో నీకు చెడిపోవాలంటే మస్తు దారులు ఉన్నాయి. చెడిపోవాలంటే లక్షలు ఖర్చు పెట్టుకొని చెడిపోవచ్చు, బాగుపడాలంటే మాత్రం ఫ్రీగా డబ్బులు లేకుండా బాగుపడవచ్చు. ఇలాంటి library లో ఉండే పుస్తకాలు ఉండేటటువంటి నాలెడ్జ్ తీసుకొని రియల్ ఇలాంటి గవర్నమెంట్ స్కూల్లో ఇలాంటి ఊర్లో ఒక మామూలు వ్యక్తిగా ఉండి పిల్లల కోసం, గవర్నమెంట్ స్కూల్ పిల్లల కోసం తన వంతు ఒక library ని ఏర్పాటు చేసుకొని ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నటువంటి రాజన్కు కూడా రియల్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే రాజన్ నాకు ఒకసారి ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు. ఆయన ఎప్పుడో నాకు ఒకసారి ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు. ఎన్నోసార్లు పెడతా ఉంటాడు కామెంట్, మా ఊరికోసారి రావాలి సార్, మా ఊరికోసారి రావాలి సార్, మా పిల్లల క్లాస్ చెప్పాలి సార్ అని చెప్పి. నిన్న మొన్న కూడా ఎన్నో కామెంట్, ఎన్నో మెసేజ్లు పెట్టిండు నాకు, మా పిల్లలు ఈ ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు సార్, మా పిల్లలకి ఈ విషయం చెప్పాలి సార్, ఆ విషయం చెప్పాలి సార్ అని చెప్పి. రియల్గా చెప్తున్న, పుస్తకంలో ఉండే పుస్తకాన్ని తలదించుకొని నువ్వు చదివితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్న జీవితంలో నేను తలెత్తుకునేటట్టు చేస్తుంది.